Tulasi news కు స్వాగతం. కందుకూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో రైతుల సమస్యలపై సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ రాష్ట్రంలో నెలలుగా రైతులు యూరియా ఎరువుల కొరతతో ఇబ్బందులు పడుతూ ఉంటే చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. ఎరువుల కేటాయింపులో ప్రభుత్వ మార్క్ ఫెడ్ వాటా తగ్గించి ప్రైవేటులకే మళ్లించడం వల్లే ఈ సంక్షోభం ఏర్పడిందని ఆరోపించారు. వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు రైతులను అవమానించేలా ఉన్నాయని, రైతు అనుకూల పథకాలు, ఉచిత పంట బీమా, ఆర్బీకేఎల్ పంపిణీ వ్యవస్థ, సున్నా వడ్డీ రుణాలు అన్ని రద్దు చేశారని మండిపడ్డారు. రైతులకు తక్షణం యూరియా సహా అన్ని ఎరువులు లభ్యమయ్యేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తోకల కొండయ్య, గణేశం గంగిరెడ్డి, ముప్పవరపు కిషోర్, షేక్ రఫీ, ఈదర రమేష్, నోటి వెంకటేశ్వరరెడ్డి, అనుమోలు లక్ష్మీ నరసింహ, నన్నం పోతురాజు, కాపులూరి కృష్ణ, రావులకొల్లు బ్రహ్మానందం, వెలిచెర్ల ధనకోటి, పాసం కొండయ్య, చీమల వెంకటరాజ, పెయ్యల వెంకటరమణయ్య, మర్లపాటి ఆదాము, ఉచ్చులూరి రవీంద్ర, కాపులూరి మధు, దొడ్డంరెడ్డి మదన్మోహన్ రెడ్డి, చిట్యాల సురేషు, ఎర్రమల నాగభూషణం, బద్దిపూడి జయరావు, చనమాల కోటేశ్వరరావు, షేక్ రహీం, సీతారామిరెడ్డి, దేవరకొండ ఆదిలక్ష్మి, తుళ్లూరు ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ రైతుల అన్యాయం మీద రైతులందరం కూడా కూడగట్టుకుని వాళ్ళ అభిప్రాయం మేరకు ఈరోజు ర్యాలీగా వచ్చేసేసి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా మొత్తం చూసుకున్నా కానీ, కందుకూరు కాన్స్టిట్యున్సీ మొత్తం చూసినా కానీ ఎక్కడ కూడా రైతులకి ఏ పంట పండించినా గిట్టుబాటు ధరలు లేవు. పొగాకు కావచ్చు, కంది కావచ్చు, మిరప, పెసర, యూరియా, రకరకాలుగా వరి, ఎక్కడ ఏ పంటలు పండించినా గిట్టుబాటు ధరలు లేవు. రైతులందరూ కూడా యూరియా కావచ్చు, సూపర్ యూరియా అందుబాటులో లేవు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా యూరియా కొరత వల్ల రైతులలో క్యూలు కిలోమీటర్ కొద్దున్నారు. యూరియా మటుకు బయట మార్కెట్లో, బ్లాక్ మార్కెట్లో 400 నుంచి 600 రూపాయలు దొరుకుతుంది. అంతా బ్లాక్ మార్కెట్ మయం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మొన్న మధ్య మనం టీవీలో చూస్తే రైతులు మళ్ళీ పంటకు కూడా యూరియా దాచిపెట్టుకోనికి ఈ విధంగా కల్పిస్తున్నారని చెప్పేసి వారు మాట్లాడడం నిజంగా చాలా అన్యాయం ఇది. ఎందుకంటే రైతులందరూ కూడా వాళ్ళకి ఏది కావాలో దానికోసమే ఫైట్ చేస్తారు, వేరే దగ్గర వాళ్ళు ఫైట్ చేయరు. వాళ్ళంత మాత్రం నిజంగా చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారిని, గవర్నమెంట్ని, కుటుంబ గవర్నమెంట్ని. మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఆర్బీకేఎల్ ద్వారాగా అన్ని పంట రైతులందరూ కూడా యూరియా కావచ్చు, సూపర్ రకరకాల అన్నీ కూడా వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఆ గ్రామంకి వచ్చేసేసి తీసుకెళ్ళి వాళ్ళు పంటలు పండించుకున్న స్థితిని మనం చూసాం. ఆ పరిస్థితిని ఇప్పుడు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు చూస్తే రైతులు అందరూ రోడ్డు మీదకి వచ్చారు. ముఖ్యంగా పాత పద్ధతి కాకపోయినా వాళ్ళకి నచ్చిన పద్ధతిలో, వాళ్ళకి అనుకూలమైన పద్ధతిలో రైతులకు మేలు జరిగే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము చూస్తే ఈరోజు ఈ ధర్నా చేస్తున్నామంటే రైతుల పక్షాన్ని స్వచ్ఛందంగా చూస్తే దగ్గర దగ్గర 2000 మంది రైతులు వచ్చేసేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి రోడ్డు మీద రావడం జరిగింది. ఇది చూసిన ఈ గవర్నమెంట్లు బుద్ధి తెచ్చుకొని రైతులు మేలు చేయాలని మనస్ఫూర్తిగా మీడియా ద్వారాగా వాళ్ళని ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తున్నాం, ఎవరైనా ఏదైనా గొంతు ఇప్పితే ఆ గొంతు నొక్కేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, జైలు వేసేయాలి. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఈ కూటమి చేసిన అన్యాయమే చూస్తున్నారు. మంచి సమయంలో మంచి రోజుల్లో ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్తానని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఒకటే కందుకూరు కాన్స్టిట్యున్సీ రైతు సోదరులందరూ కూడా ఒకటే మనవి, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మొన్న మనం చూస్తే కరేడు రైతులు అందరూ కూడా సంవత్సరానికి 2-3 పంటలు మళ్ళీ పొలాలంతా కూడా అక్విజిషన్ చేసేసి ఇండోర్ స్థలాలని చెప్పి ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పక్షం మేము పోరాటం చేసాం. రాబోయే రోజుల్లో కరేళ్ళలో ఆ పొలాన్ని రైతులకే ఉండే విధంగా, ఆ పొలాన్ని వాళ్ళే పంటలు పండించుకుని తినే విధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేస్తాం. ఒకవేళ వాళ్ళు ఏదో రూపంగా ఆ పొలాన్ని గుంజుకోవాలంటే కోర్టుకు పోయినా కానీ స్టే తీసుకొచ్చి నిలబెట్టి అది కనిగిరి రైతులకే చెందేట్టుగా చూస్తామని చెప్పి కందుకూరు రైతులకి, కందుకూరు కాన్స్టిట్యూన్సీ కనిగిరిలో కూడా ఉంది ప్రాబ్లం ఉంది, అక్కడ కూడా ఇబ్బంది లేకుండా కర్ర రైతులు మేలు జరిగే విధంగా చేస్తాను మనస్ఫూర్తిగా మీ ద్వారాగా రైతులకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మనం గమనిస్తే రాష్ట్రంలో ఏ పక్కకు పోయినా దోచుకో దాచుకో పంచుకో. కందుకూరు అయితే ఘోరాతి ఘోరం, ఆంధ్రజ్యోతి వాళ్ళే రాస్తున్నారు ఘోరంగా. మరి వారికి ఇకనన్నా మరి కళ్ళు తెరిచేసేసి ఆ కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి మీ ద్వారాగా ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే సాక్షి వాళ్ళు ఏదైనా చెప్పారంటే ఏదో పార్టీ అనొచ్చు, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈనాడు కూడా రాస్తున్నారు, భయంకరంగా రాస్తున్నారు అవినీతి మీద. లెటర్ ఇవ్వాలంటే 10,000 కావాలంట, రకరకాలుగా బియ్యము పేకాట రకరకాలుగా టీవీల్లో పేపర్లో ఆంధ్రజ్యోతి వస్తుంది. ఇకనైనా ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమాలు మానుకొని రైతులు పడుతున్న కష్టాల మీద, కరేడు రైతుల కష్టాల మీద, ఇంకా ప్రజలకు ఏం కావాలో దాని మీద దృష్టి పెడితే నిజంగా నీకు ఓటేసినందుకు వాళ్ళు <laughs> మళ్ళీ ఆలోచన చేస్తారు. ఇది మానుకొని నువ్వు డబ్బే అవినీతే చాలు నాకు, నేను ఎలక్షన్కి అంత పెట్టాను ఎంత పెట్టాను, అంతా ఇంత ఊరు పెట్టని చెప్పాను నేను, అంతా ఎంత నేను ఊరు పెట్టమని చెప్పారు. నేను డబ్బులు ఇచ్చాను, నేను దోసుకుంటాను, ఇది కరెక్ట్ కాదు, న్యాయం చేస్తామని చెప్పేసేసి నీకు అధికారం ఇచ్చారు. న్యాయం జరిగిపోగా.